మా మా
వస్తున్నా. ఏం మధు?
చికెన్ తెచ్చినాను. నాకు చికెన్ పెప్పర్ ఫ్రై చేయి. వాటర్ వేయకుండా ఉట్టి మిరియాల పొడి వేసి చేయి. సరే.
పెప్పర్ ఫ్రైయా? సరే మధు, టైం పడుతుంది కొంచెం.
సరే.
హలో నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చికెన్ పెప్పర్ ఫ్రై ఎలా చేయాలో చూపిద్దాము. కావాల్సిన పదార్థాలు చూసేద్దాం రండి. 1 కిలో చికెన్ బాగా కడిగేస్తాను సాల్ట్ వేసి. ముందుగా చికెన్ పెప్పర్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు అండి. నాకు కొంచెము గొంతు త్రోట్ ఇన్ఫెక్షన్ అయిందండి, జలుబు చేసి, అందుకు కొంచెం అట్లా వస్తుంది మాట. కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ఫస్ట్ మిరియాలు తగినంత, కేజీకి ఒక స్పూన్ మిరియాలండి, 4 ఎండుమిర్చి, 2 ఇలాచి, 5 లవంగాలు, చెక్క కొద్దిగా, ధనియాలు. ఇది మసాలా. ఫస్ట్ కుక్కర్ పెట్టుకుందామండి. కుక్కర్ హీట్ ఎక్కల. ఫస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. కొద్దిగానే, ఫస్ట్ కొంచెమే వేసినాను ఆయిల్. పసుపు పొడి కొద్దిగా వేసుకుందాము, హాఫ్ టీ స్పూన్ వేసుకుందాము. ఇప్పుడు ఇందులో చికెన్ వేసేసుకుందాము. ఇది ఉప్పు కూడా వేసేసుకుందాము. 2 నిమిషాలు అట్లా వేసేసుకొని నా మనవడికండి లెగ్ పీస్, చికెన్ తెచ్చినప్పుడల్లా లెగ్ పీస్ ఉండాల్సిందే. వస్తాడు ఇంకా స్కూల్లో నుండి. ఇప్పుడు ఈ చెమ్ము నీళ్ళు పోసేస్తానండి. మూత పెట్టేసి 2 విజిల్లు పెట్టుకుందాము. చికెన్కి 2 విజిల్ వచ్చేదాకా పెడదాము. ఫస్ట్ ఇవి ఏం చేసుకుందామండి, మసాలాకి కొద్దిగా వేగనిద్దాము. గరం మసాలా ఇదే మసాలా అంతా ఇదే అండి. ఇంకా మిరియాలు ధనియాలు ఇవన్నీ వేసుకొని దీంట్లోనే 4 ఎండుమిర్చి వేసేసుకొని వేయించేసుకుందాము. గరం మసాలా మెత్తగా ఇట్లా పౌడర్ చేసుకోవాలండి. మెత్తగా చేసి పెట్టాను. కుక్కర్ మూత తీసేసుకుందాము. 2 విజిల్ వచ్చింది చాలు. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకుందామండి. 4 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, అందులో వేసుకుందామండి ఆయిల్లో. ఉల్లిపాయలు కూడా వేసుకున్నాము. పచ్చిమిర్చి వేగింది కాబట్టి ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాము. సైజు ఉల్లిపాయలు అండి, ఒక 3 వేసుకోవాలి. బాగా వేగనిద్దాము ఉల్లిపాయ. చికెను కుక్కర్లో నుండి ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇంకా కాస్త వేగాల ఉల్లిపాయలు. అల్లం వెల్లుల్లి కూడా వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి ఉల్లిపాయతో వేగితే పచ్చి వాసన పోతుంది కదా, అల్లం వెల్లుల్లి కూడా వేగనిద్దాం బాగా. వేసుకున్నాము కొద్దిగా, అప్పుడే వేసుకున్నాం కాబట్టి ముక్కల్లో ఇప్పుడు కూడా వేసేసి వేపుదామండి. వేగనిద్దాము. ఇందులోనే అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ అంతా ఇదంతా కలిపి ముక్కలు వేపుతాము.
ఇది సాల్ట్ వేసుకున్నాము. మనము ముక్కల్లో వేసుకున్నామండి. అప్పుడే మనము దంచి పెట్టుకున్న మసాలా మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ గరం మసాలా వేసుకున్నామండి. మిరియాల పొడి, ఇప్పుడు ఆ మసాలా అంతా కొద్దిగా ఇందులో ముక్కలు పట్టేటట్లు కొద్దిసేపు పెట్టేద్దాము. గరం మసాలా మనము కుక్కర్లో 2 విజిల్లు పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు పెట్టకూడదండి, మెత్తగా మళ్ళీ చెదిరిపోతుంది ముక్క. ఇప్పుడే ఇట్లా అంటుంటే మెత్తగా అయింది, ఈ విధంగా వచ్చేస్తుంది. ఎక్కువసేపు లేకుండా దించేసుకున్నాము. కొత్తిమీర వేసేసుకున్నామండి. లాస్ట్ పైన దించేసుకున్నాము. కొత్తిమీర వేసుకొని అయిపోయిందండి pepper chicken ready.